నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్యామలా నవరాత్రులు మొదలవుతున్నాయని గురువుగారితో ఎన్నో వీడియోస్ చేశాను నేను. మీరు అందరూ విన్నారు, ఎలా జరుపుకుంటున్నారు చూసారు కదా. నేను కూడా గ్రీన్ డ్రెస్లో వచ్చాను. నేను ఫాలో అవుతున్నాను, దీక్షలో ఉన్నాను. నాకు కలిగిన అనుభవాల్ని నేను ఈ నవరాత్రులు అయిపోయాక నేను చెప్తాను. ఈ లోపల మీకందరికీ కూడా మీ ఇంట్లో మీరు కూడా శ్యామలా నవరాత్రులు చేసుకుంటున్నారని భావిస్తున్నాను. వీడియోస్ చూసిన వాళ్ళు ఎంతోమంది కమెంట్స్ చేశారు. మీకు ఏమన్నా మీకు జరిగిన అద్భుతాలు కానీ లేకపోతే ఏదన్నా మెరాకిల్ అనిపించింది అనుభవాలు, నాకు ఫోటో కానీ లేకపోతే మీ కమెంట్స్ కానీ షేర్ చేస్తే మీ అనుభవాల్ని వివరిస్తూ ఆ ఫోటోల్ని షేర్ చేస్తూ ఒక వీడియో చేద్దాము అని అనుకుంటున్నాం. ఎంతోమంది గురువుగారిని ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉన్నారు, వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాము అని మాకు బయట కలిసిన వాళ్ళు కూడా ఎంతోమంది చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా షేర్ చేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, నేనైతే అంటే నాకు ఏదో మెరాకిల్ జరిగింది అని నేను చెప్పలేను, కానీ మనశ్శాంతిగా ఉంది అసలు. చాలా బాగుంది. ఇప్పుడు జస్ట్ ఒక 2-3 డేసే అవుతున్నా కానీ I'm feeling very much relaxed అనమాట. సో ఈ శ్యామలా నవరాత్రుల్లోనే మాఘమాసం కూడా స్టార్ట్ ఆల్రెడీ జరుగుతోంది.
అవునమ్మా, జరుగుతుంది, ప్రారంభమే జరుగుతుంది.
మీరు చెప్పారు కదా, మాఘ పురాణం కూడా మీరు మొదలు పెట్టారు, చెప్తున్నారు మన ప్రేక్షకుల కోసం.
అవును,
అయితే మాఘమాసంలో పాటించవలసిన నియమాలేంటి, చేసుకోవడం వల్ల వచ్చే లాభాలేంటి? అందరూ జరుపుకోవాలని లేదు, వీలున్నప్పుడు చేసుకోవచ్చు అని మీరు ఎన్నో వీడియోస్లో కూడా చెప్పారు.
అవునమ్మా, చెప్తూ ఉంటా.
కాబట్టి ఇంపార్టెంట్ డేస్ ఏమన్నా ఉన్నాయా? అసలు మాఘమాసం గురించి పూర్తి వివరాలు తెలియజేయండి.
శుభం. మనం అంతకుముందు కొన్ని వీడియోస్లో చెప్పుకున్నామమ్మా, ఏ పౌర్ణమికి ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. మనకి మాఘమాసంలో మఖా నక్షత్రం పౌర్ణమి రోజున వస్తుంది కాబట్టి దీన్ని మాఘమాసం అంటారు. మఖము అంటే ఒక కూడిక, అంటే ఒకే చోట కదంబం అంటాం కదా, అన్ని రకాల కూరలు కలిపి చేసే కూరని కదమ్మ ఇది అంటాం మనం, పాకం అంటాం. అలానే అన్ని రకాల శక్తులు కూడుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాసం. మనం కార్తీక మాసం వచ్చేటువంటి వాతావరణం వల్ల దానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది, దైవత్వం అనేది ఉంటుంది. అలానే మాఘమాసంలో కూడా చాలా గొప్ప వాతావరణం ఉంటుంది. దాంతోపాటు మాఘము అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, పాప వినాశనము అని సంస్కృతానికి అర్థం.
ఓ
మఖము అంటే కూడిక, మాఘము అంటే పాప వినాశనము. మనం చేసేటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో దోషాలు ఇవన్నీ కూడాను వీటిని వినాశనం చేసి సద్గతిని కలుగజేసేటువంటి మాసం అని కూడా మాఘమాసానికి పేరు.
ఓకే.
ఇప్పుడు మనం మహాద్భుతం అని చెబుతుంటాం, అవునా? మహా, మాఘ, మఖ ఇవన్నీ కూడా ఒకే జాతికి చెందినటువంటి అర్థ పదాలు ఇవన్నీ కూడా.
మాఘమాసం మనం కార్తీక మాసంలో పొద్దున్నే లేచి నిద్రలేచి దీపారాధన చేస్తూ ఉంటాం. అలానే ఆ క మా వై అని చెప్పి అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం.
ఒక వీడియోలో చెప్పండి.
ఆషాఢ మాసం, మాఘమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం, 12 నెలలలో విశేషమైనటువంటి మాసాలలో ఈ 4 మాసాలు చాలా విశేషమైనటువంటివి. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ఏం చెప్తున్నారు అంటే, ఇంట్లో ఉన్న నీళ్లతో కాకుండా సముద్రం అవకాశం ఉంటే, లేదా నది, లేదా తటాకం అంటే చెరువు, లేదా కనీసం సెలయేరు దగ్గరలో కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఇట్లాంటి నీళ్లతోనే స్నానం చేయండి అని చెప్పి శాస్త్రం చెప్తోంది.
ఓకే.
అలా శక్తి ఉండి కూడా చెయ్యలేని వాళ్ళకి పాప నివృత్తి కలగదు అని చెప్పి చెప్తుంది మాఘపురాణం తప్పనిసరిగా. అంటే చంద్రకిరణాలు ఏవైతే సోకినటువంటి నీళ్లు ఉన్నాయో, జలం ఉందో, దాంతో స్నానం చేయడం ద్వారా మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. చంద్రుడు ఎవరు? మనఃకారకుడు కదా. చంద్రమా మనసే జాత అని చెప్పి మనం చెప్పుకొని ఉన్నాం. ఈ చంద్రుడు మనస్సులో ఉండేటువంటి సంకటాలన్నింటినీ కూడా, బాధల్ని ఏవైతే ఉంటాయో, మానసికమైనటువంటి రుగ్మతలు కావచ్చు, ఎక్కువగా డిప్రెషన్కు లోనవుతుంటారు కొంతమంది, అనేక రకాలుగా ఆలోచిస్తూనే ఉంటారు కొంతమంది, పనిచేస్తున్నా, నిద్రపోతున్నా, తింటున్నా, పడుకున్నా, ఏం చేస్తున్నా ఆలోచిస్తూనే ఉంటారు.
అవును.
డీప్ థింకింగ్ అంటాం కదా, ఆ ఓవర్ థింకింగ్, ఇవన్నీ కూడాను సమసిపోవాలి, ప్రశాంతత రావాలి. మానసిక ప్రశాంతత అంటే తప్పనిసరిగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సముద్రం, నది, చెరువు లేదా సెలయేరు దగ్గర స్నానం చేయడం అనేది ఉత్తమం.
అయితే ఇప్పుడు మరి మన హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఇది చాలా కష్టం. అంటే అదే పనిగా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, వెళ్ళలేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా.
దీంట్లో ప్రతిరోజు స్నానం చేసినా చేయకపోయినా కనీసం మాఘమాసంలో ఒక్క రోజైనా సరే నదీ స్నానం చేయమని చెప్తున్నాడు. కనీసం ఇప్పుడు సముద్రాలంటే దూరం ఉంటాయి మనకి, నదులంటే దగ్గరే ఉన్నాయి కదా, కాబట్టి నదీ స్నానం కనీసంగా ఒక్క రోజైనా చేయండి అని చెప్తున్నాడు. అలానే పిల్లలు, పెద్దవాళ్ళు ఉంటారు, నదిలో దిగలేని వాళ్ళు, స్నానం చేయలేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కనీసం ఆ నదీ జలం పైన చల్లుకున్న ఆ పుణ్య ఫలితం వస్తుంది.
అదే నాకు ఇక్కడ ఒక డౌట్. మామూలుగా మనం తీర్థయాత్రలు చేసినప్పుడు ముఖ్యంగా మరి కాశీ నుంచి కానీ లేకపోతే ప్రయాగ నుంచి కానీ, కాశీ నుంచి నీళ్లు తెచ్చుకోకూడదు అంటారు. ప్రయాగ నుంచి నీళ్లు తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఆ నీళ్లు మన ఇంట్లో గంగ నీళ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఏమన్నా ముఖ్యమైన తిథులు అలాంటివి ఉన్నప్పుడు వాడుతూ ఉంటాం.
వాటిలో అవును,
ఆ నీళ్ళలో మామూలుగా మనం స్నానం చేసే బోర్ నీళ్ళలో కలిపి చేస్తూ ఉంటాం. అలా చేయొచ్చు అంటారా పోనీ?
అంటే ఇక్కడ అదేనమ్మా చెప్తున్నా, ఒక నిల్వ ఉంచిన పాత్రలో చంద్రకిరణాలు పడడానికి
డైరెక్ట్ సన్లైట్ రా,
డైరెక్ట్గా మూన్ లైట్ మనకి చంద్రకిరణాలు, ఈ చంద్రకిరణాలు పడి సెలయేరు పారుతూ ఉంటుంది.
సారీ.
రాత్రంతా కూడా ఆ నీళ్ళ మీద చంద్రకిరణాల ప్రభావం ఉంటుంది. అలా చేయడానికి డిఫరెన్స్ ఉంది.
అవును.
కానీ అది కూడా చేయలేని వాళ్ళకి తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా మనం పవిత్ర నదీ తీరంలోంచి నీళ్లు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం.
డెఫినెట్‌గా.
12 నదులు జీవనదులు. ఈ 12 నదుల్లోంచి జీవనదుల్లోంచి నీళ్లు తీసుకొచ్చేసి మన ఇంట్లో దాచిపెట్టుకోవటం, ఏదైనా విశేషమైనటువంటి రోజుల్లో స్నానం చేసేటప్పుడు మామూలు నీళ్ళలో కలుపుకోవటం, లేదంటే ఇంటి శుద్ధి కోసం చల్లుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటాం మనం తప్పనిసరిగా.
చేస్తూ
నీళ్లు పాడైపోవు. నిజంగానే ఈ జీవనదుల్లో ఉండేటువంటివి చెప్పడమే జీవ నదులు అని చెప్తున్నాం. వాటిల్లో జీవం ఉంది కదా, కాబట్టి అవి పాడైపోయేటువంటి పరిస్థితికి వెళ్ళవు. ఆ నదుల్లో నీళ్ళైనా కనీసం తీసుకొచ్చి మనం బకెట్ నీళ్ళలో కలుపుకొని చేసుకోవచ్చు.
కలుపుకొని చేయొచ్చంటారు.
అసలు ఇవేవి కాదనుకుంటే కనీసం కూపం అంటే ఇప్పుడు లేవు బావులు, బావి లేదు కదా ఇప్పుడు, అంటే కనీసం అక్కడైనా స్నానం చేయడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం ఈ మాఘమాసంలో.
బావులు. అవును. ఎక్కడ లేదు.
ఇది కూడా ఎప్పుడు చేయాలి? పొద్దున 6 దాటితే సూర్యకిరణాలు నీళ్ళ మీద పడతాయి, ఇంకా లేదు ప్రభావం లేదు దాని ప్రభావం.
అవును.
కాబట్టి తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్న సమయంలోనే కార్తీక మాసంలో ఎలా అయితే స్నానం చేస్తామో అలానే తెల్లవారుజామున 4 గంటలకు స్నానం చేయాలి తప్పనిసరిగా.
ఆహా!
చేసి ఈ మాఘమాసానికి ప్రత్యేకమైనటువంటి సంకల్ప విధి ఉంది. స్నానానికి సంకల్ప విధి ఉంటుంది, పూజకి సంకల్ప విధి ఉంటుంది.
హుహు. హ్మ్.
నిత్యం చేసుకునేటువంటి పూజ కాకుండా ఈ మాఘమాసంలో ప్రత్యేకమైనటువంటి ఒక విధానం ఉంటుంది. అంటే మనం ఈ ఆచమనీయం ఇదంతా కూడా నిత్యం చేసుకుంటాం.
హుహు.
కొన్ని శ్లోకాలు, వాటిల్లో ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ.
హుహు. హుహు.
ఈ మాఘమాసం అనేది విష్ణుమూర్తికి ఈశ్వరుడికి ఇద్దరికి, శివకేశవులకి ఎక్కడా భేదం లేదు, ఇక్కడ ఇద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసం.
హ్మ్.
మనం కార్తీక మాసంలో కూడా అంతే చేస్తాం కదా, విష్ణుమూర్తికి చేస్తాం, అలానే శివుడికి చేస్తాం.
అవును.
ఈ మాఘమాసం కూడా అంతే,
అంటే శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఈయనకి శివ ఇద్దరికి కలిపి చేసేది ఇది ఇంకా ప్రత్యేకం అంటారు.
శివకేశవులకి ఇద్దరికీ చేస్తారు. ఇంకా చాలా ప్రత్యేకమైనటువంటి మాసం మాఘమాసం.
హుహు.
ఇక్కడ మనం ప్రతి ఒక్కరు చెప్పుకునేదంటే శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అని చెప్పి దర్శనం చేసుకుంటాం, నామస్మరణ చేస్తాం. కానీ శాస్త్రం ఏం చెబుతుంది అంటే శివుడి హృదయంలో విష్ణుమూర్తి ఉంటాడు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ.
హుహు.
ఒకరి మనస్సులో ఒకరు ఉంటారట. కాబట్టి విష్ణాలయానికి వెళ్ళినప్పుడు శివుణ్ణి ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా, వైష్ణవాలయానికి వెళ్తే శివుణ్ణి, శివాలయానికి వెళ్తే విష్ణువుని స్మరించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి చెబుతుంది మాఘపురాణం.
అయితే మరి ఈ ఇంత పవిత్రమైన మాసంలో మీరు మామూలుగా శ్యామలా నవరాత్రులకి చెప్పారు. మంచి మంచి సంపుటీకరణతో మంత్రాలు చెప్పారు.
చెప్పాము.
మరి ఇలా ఏమన్నా మంత్రాలు మనకు ఉంటాయా? శివకేశవులు ఇద్దరివి కలిపిన మంత్రాలు ఏమన్నా ఆర్థిక సమస్యలు కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే కోర్టు కేసులు కానీ, శత్రు బాధ, ఇలా అన్నిటికీ కలిపింది ఏదన్నా ఒక మహామంత్రం.
వీటిల్లో ఒక మాట చెప్పాలి అంటే శివకేశవుల భేదం లేకుండా మంత్రం ఒకటే ఉంది అసలు. అంటే ముఖ్యమైన మంత్రం ఒకటి ఉంది, అంతకుముందు మనం చెప్పుకున్నాం కూడా. ఓం నమో నారాయణాయలో రా, ఓం నమ శివాయలో మా, రెండు కలిపితే రామ.
రామ.
శివకేశవుల కలయికే రాముడు. ఆయన విష్ణు సహస్రనామంలో శివుడు ఒక శ్లోకాన్ని చెప్తారు. ఏమిటి అంటే ఈశ్వరు ఉవాచ అంటే ఈశ్వరుడు చెప్పినటువంటి శ్లోకం అని. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది కదా.
రమే రామే మనోరం.
ఈ రామనామ శ్లోకం కావచ్చు, బిల్వాష్టకం అనే సారీ లింగాష్టకం, విష్ణు సహస్రనామ పారాయణ, ఈ రెండు కలిపి చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
మాఘమాసంలో.
దీంతో పాటుగా ఒక శ్లోకం ఉంది. అంటే ఇద్దరిని ఇప్పుడు శివాయ విష్ణు రూపాయ, ఇది శ్లోకం కొంచెం పెద్దగా ఉంటుందేమో కానీ అందరికీ పలుకగలిగినటువంటి ఒక అంటే ఈజీగా ఉండేటువంటి ఒక శ్లోకం ఉంది. శివంచ నారాయణంచ మాధవంచ మహేశ్వరం శూలపాణిం చక్రపాణిం చింతయామి సదాహృది.
దీంట్లోనే కొంచెం మాకు అర్థమైంది, కానీ మీ నోటి ద్వారా ఇంకా చెప్తే బాగుంటుంది.
శివంచ శివుడు, నారాయణంచ విష్ణుమూర్తి, మాధవంచ ఈయన విష్ణుమూర్తి, మహేశ్వరం, ఇద్దరు వేరు వేరు కాదు ఒకటే. శివంచ నారాయణంచ మాధవంచ మహేశ్వరం ఇద్దరు ఒకటే. శూలపాణిం, శూలపాణిం అంటే శూలాన్ని పట్టుకున్నటువంటి వాడు శివుడు.
శివుడు, నారాయణ.
చక్రపాణిం, చక్ర సుదర్శన చక్రాన్ని ధరించిన వాడు నారాయణ. చింతయామి సదాహృది, ఈ శ్లోకాన్ని పఠించిన వాళ్ళకి మనస్సులో ఉండేటువంటి సమస్త చికాకులు చింతయామి సదాహృది, హృదయంలో ఎవరైతే మనస్ఫూర్తిగా ఆ యొక్క శ్లోకాన్ని చేసి శివుడికి విష్ణుమూర్తికి నమస్కారం చేస్తారో వారికి సకల పాపాలు నివృత్తి కలుగుతాయని చెప్పి చెప్పవచ్చు.
ఎలాంటి బాధలైనా అంటే మీరు ఇప్పుడు చెప్పడంలోనే మనసులో ఎలాంటి చింత ఉన్నా అని అన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రాబ్లం ఏదైతే ఉందో అది చెప్పుకొని ఈ మంత్రం చదివినట్టయితే గనక
ఎలాంటి బాధలైనా శ్లోకం చదివితే తప్పనిసరిగా మంచిది ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటేనమ్మా, మనం పూజ చేసేటప్పుడు కూడా చింతిత మనోరథ ఫలావాప్త్యర్థం అని చెప్పి సంకల్పం చెప్తాం. చింతిత మనోరథ ఫలావాప్త్యర్థం అంటే మనం దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నామో, దేని గురించి అయితే బాధపడుతున్నామో ఆ కోరిక తీరాలనే మనం పూజ చేసేది. చింతయామి సదాహృది, స్మరిస్తే చాలు చింతలన్నీ పోతాయని చెప్తున్నాడు. ఈ యొక్క శ్లోకాన్ని స్మరిస్తే సకల పాపాలు నివృత్తి కలుగుతాయని చెప్పి చెప్తున్నాడు.
సో ఇంత పవిత్రమైన మాఘమాసంలో అమ్మవారు ఉపాసన చేసే వాళ్ళే కాకుండా శివుడు నారాయణుడు ఇద్దరిని ఎవరైతే కొలుస్తారో ఈ ఒక్క మంత్రం చాలు అని అంటారు మీరు.
చాలా
రైట్. ఎప్పుడు చదువుకోవాలి? దానికి ఏమన్నా టైం అలా ఉందా?
ప్రతినిత్యం ఉదయం ఇందాక మనం చెప్పాం కదా, స్నానం చేస్తాం, 4 గంటలకు స్నానం చేస్తాం, దేవత పూజ చేస్తాం. చేసిన తర్వాత ఆ పూజా సమయంలో నీ యొక్క నామస్మరణ చేసుకొని, నిజంగా చెప్పాలంటే మాఘమాసంలో ప్రతిరోజు దేవాలయ దర్శనం అనేది చాలా విశేషమైనటువంటిది.
ఏం చేసినా చేయలేకపోయినా కానీ
చేయలేకపోయినా ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి ప్రతి దేవాలయంలో. నవగ్రహాలలో ఉండేటువంటి మొట్టమొదటి గ్రహం ఎవరు? సూర్యనారాయణుడు. అవునా? మాఘమాసము అంటేనే మకర రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు వచ్చేటువంటి మాసం మాఘమాసం.
మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే సంక్రాంతి చేసుకుంటాం, విశేషంగా సూర్యుడికి పండగ చేస్తాం కదా. కాబట్టి ఈ రాశిలోనే ఈయనంతా ఉంటాడు కాబట్టి, సూర్యుడు ఉంటాడు కాబట్టి ఈ మాఘమాసం అంతా కూడాను ఈ మాఘమాసం చేసేటువంటి ఆరాధనలో ముఖ్యంగా సూర్య ఆరాధన అనేది చాలా విశేషం.
అలాగే.
నిత్యం పూజ చేస్తాం, దేవాలయానికి వెళ్తాం, నమస్కారం చేసుకుంటాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే కంబళి దానం అంటారు. అంటే దుప్పటి దానం చేయటం, వస్త్రదానం చేయటం, అన్నదానం చేయటం, ఈ మూడు మాఘమాసంలో చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
అంటే మనం పూజలు చేసుకున్నా చేసుకోలేకపోయినా కానీ దానం చేయడం వల్ల కూడా అలాగే.
కనీసం దానం చేసినా చాలు. ఈ మాఘమాస వ్రతం అనేది ఉంటుంది. అసలు మొత్తం నెల రోజులు మాఘమాస వ్రతం అని ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఆచరిస్తే అది ఇంకా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మనకు పుస్తకాలు అందుబాటులో ఉంటాయి మాఘమాస వ్రత విధానం అని. కాబట్టి ఆ వ్రత విధానాన్ని అనుసరిస్తూ రోజుకో కథ చెప్పుకుంటూ, ఇప్పుడు మనం మాఘపురాణం చెప్తున్నాం కదా, అది కనీసం వాళ్ళు చదువుకోలేకపోయినా మనం చెప్తున్నది వింటూ ఉన్నా శ్రవణం అనేది కూడా ఒక విధానమైనటువంటి భక్తి కాబట్టి తద్వారా కూడా ఈ మాఘమాసానికి అధిపతి అయినటువంటి విష్ణుమూర్తి పరమేశ్వరుడి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది వీరు. అంతేకాకుండా ఈ మాఘమాసంలో ముఖ్యంగా సూర్య భగవానుడికి చేయాలి. అట్లానే రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. అంటే అన్ని ఇందాక మనం కదంబం అని చెప్పుకున్నాం. కదంబం అంటే ఏంటి? అన్ని రకాలు కలిపితే కదంబం అంటాం. శ్యామలా నవరాత్రులు, వసంత పంచమి. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అంటాం. వసంత పంచమి, శ్రీ పంచమి రెండు ఒకటే. వసంత పంచమి వస్తుంది, రథసప్తమి వస్తుంది, మాఘ పౌర్ణమి వస్తుంది, సంకటహర చతుర్థి వస్తుంది, మహాశివరాత్రి వస్తుంది.
అందరూ ఏమో అంటారు కదా, వినాయకుడు, అమ్మవారు, శివుడు, నారాయణుడు, ఆ కాంబినేషన్ని ఏమో అంటారు కదా, పంచాయతన దేవతలు అంటారా?
అన్నీ ఆ శివ కుటుంబం, విష్ణు కుటుంబం, శివ పంచాయతనం అంటాం.
అచ్చా, ఆ కాంబినేషన్లో దేవతలు అందరిది కూడా ఈ మంత్ లోనే వచ్చేస్తుంది.
ఆల్మోస్ట్ అందరూ దీంట్లో వచ్చేస్తున్నారు
సో కదంబం అని మీరు ఏదైతే చెప్తున్నారో అది ఇలా అనుకోవచ్చా?
తప్పనిసరిగా.
రైట్.
ఇప్పుడు శివుడికి శివరాత్రి వస్తుంది, విష్ణుమూర్తికి మాఘమాసం అంటేనే ప్రీతికరం అని చెప్తున్నాం. అట్లానే సంకటహర చతుర్థి గణపతికి వస్తుంది, రాజశ్యామల అంటే శక్తి స్వరూపిణి అమ్మవారికి వస్తుంది, సూర్య భగవానుడు, ఈ ఐదుగురే ఉండేది శివ పంచాయతంలో. శివుడు మధ్యలో ఉంటాడు, ఒకవైపు విఘ్నేశ్వరుడు ఉంటాడు, ఒకవైపు నారాయణుడు ఉంటాడు, ఒకవైపు అంబికం అంటే అమ్మవారు ఉంటుంది, ఇంకోవైపు ఆదిత్యం అంటే సూర్యుడు.
అమ్మవారు, సూర్యుడు,
సూర్య భగవానుడికి రథసప్తమి. అంటే శివ పంచాయతనంలో ఉండేటువంటి దేవతల ఐదుగురు దేవతల పండగలు కూడా ఈ మాఘమాసంలో నిమిడీకృతమై ఉన్నాయి.
ఈ
అంటే కార్తీక మాసంతో సమానమైనటువంటిది, అంతకంటే అధిక లాభాన్ని అధిక పుణ్యాన్ని కలుగజేసేటువంటి మాసం అంటూ ఏదైనా ఉంది అంటే అది మాఘమాసంగా చెప్పుకోవచ్చు.
మగ. అలాగే గురువుగారు చాలా బాగా వివరించారు. అండ్ నాకు తెలిసి దీంతో ఎవరైతే అమ్మవారి రాజశ్యామల అమ్మవారు అంటే శక్తి దేవత, మేము కొలలేదు ఇప్పటిదాకా, మేము చేసుకోలేదు అనుకునే వాళ్ళు శివుణ్ణి ప్రతి ఒక్కరం పూజ చేస్తూనే ఉంటాము, వినాయకుడు అలాగే నారాయణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఈ వీడియో ఇంకా బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటాను.
తప్పనిసరి చేస్తుంటాం పడుతుంది. అంటే నిజంగా మీరు అడిగిన ప్రశ్నలో కూడా మంచి పరమార్థం ఉంది. శివ పంచాయతనం అనేటువంటి ఒక పదం కూడా చాలామందికి తెలియదు. సర్వసాధారణమైనటువంటి విషయం జనాలకి ఎవరికి తెలియదు. శివ పంచాయతనం అంటే శివుడిని మధ్యలో పెట్టి ప్రధానంగా పెట్టి చుట్టూ ఉండేటువంటి నాలుగు దేవతలు కలుపుకుంటే శివ పంచాయతనం అంటాం. అలాంటిది ఈ ఐదుగురు పండగలు కూడా ఒకే మాసంలో రావడం అంటే సర్వసాధారణమైనటువంటి విషయం కాదు, సర్వసాధారణమైనటువంటి మాసం కాదు. అంత పుణ్యతిథులు ఇవి. దీంట్లో పితృకార్యాలకు కూడా చాలా విశేషమైనటువంటి తిథులు ఇవి.
అవును గురుగారు, అది కూడా నేను విన్నాను. భీష్మ ఏకాదశి రోజున మాఘమాసంలో.
భీష్మ ఏకాదశి మాఘమాసంలో నేను మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి అంటారు.
అలాగే గురుగారు, దీని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మీరు మాఘమాసం వ్రతం అన్నారు, అలాగే పితృదోషాల గురించి మనం ఎన్నో మాట్లాడాము.
అంటే
ఒక వీడియో అయితే చాలా బాగా వెళ్ళింది.
చేసుకున్నాం
దీని గురించి కూడా నేను మరిన్ని పూర్తి వివరాలతో చేస్తాను. నాకు తెలిసి ఈ వీడియో ఇప్పటికే ఎక్కువ అయిపోయింది కాబట్టి మనం ఫర్దర్గా వచ్చే వీడియోస్లో వాటి గురించి మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇద్దాము.
తప్పనిసరిగా.
సో ఇదైతే ఇలా నారాయణుడికి శివుడికి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ మాసంలో అద్భుతంగా మీరు చెప్పిన ఒకే ఒక మంత్రంతో కూడా చేసుకోవచ్చు, అంతే.
ఈ మాసంలో చాలా పవిత్రంగా చక్కగా చేసుకోవచ్చు. చాలు, తారక మంత్రమే ఇది, అంతే, బ్రహ్మాస్త్రం.
అలాగే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.